హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల అభివృద్ధి కొరకు తీసుకోవాల్సిన చర్యలపై ఆసుపత్రుల సూపరింటెండెంట్లతో జరిగిన సమీక్షా సమావేశంలో మాట్లాడుతూ వారం రోజుల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లోని వార్డులకు, బెడ్లకు నెంబర్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ముఖ్య ఆసుపత్రులలో త్రాగునీరు, శానిటేషన్, కరెంటు, ఆసుపత్రుల్లోని ఇతర అవసరాలకు ఉపయోగించిన నీరు మరియు జనరేటర్ పని విధానం నమోదు చేయుటకు రిజిస్ట్రేషన్లను ఏర్పాటు చేయాలని, రిజిస్టర్లలో టెక్నీషియన్లు వీటి యొక్క రిపేర్లు మరియు ఇతర విషయాలను నమోదు చేయాలని, ఈ రిజిస్టర్లను వారంలో రెండుసార్లు తనిఖీ చేయవలసిందిగా అధికారులను కోరారు.